పూజ పరమార్థాలు. పూజ అనగా పూర్వజన్మ వాసనలను తొలగింపజేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్ని ఇచ్చేది. అర్చన అంటే అభీష్ట ఫలాన్ని ఇచ్చేది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెట్టేది. జపం అంటే అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టేది, పరదేవతను సాక్షాత్కరింపజేసేది జపం. స్తోత్రం అనగా అంటే మెల్లమెల్లగా మనస్సునకు ఆనందాన్ని కలిగించేది, సాధకుని తరింపజేసేది స్తోత్రం. ధ్యానం అంటే ఇంద్రియ నిగ్రహాన్ని మనస్సుతో నియంత్రింపజేసేది, ఇష్టదేవతను తపింపచేసేది. దీక్ష అంటే దివ్య భావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది దీక్ష. అభిషేకం అంటే అహంభావాన్ని పోగొట్టేది, భయాన్ని మధించేది, పవిత్రోదకాన్ని చల్లేది, ఆనందాన్ని కలిగించేది. మంత్రం అంటే మననం చేసేవారిని కాపాడేదే మంత్రం. మంత్రతత్వం వల్ల భయాలు తొలగిపోయి నిరంతర మననం ధ్యానం వల్ల మనస్సు చంచలత తొలగి మనిషిని తిరిగి కర్తవ్యోన్ముఖుణ్ణి చేస్తుంది.